హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ మా ఇంట్లో మేము ఎలా జరుపుకుంటామో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ముందుగా అయితే గుమ్మానికైతే తోరణాలు అయితే కట్టేస్తున్నానండి. తర్వాత అయితే ఉగాది పచ్చడి చేసి పూజ అయితే చేసుకుంటాను, చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి అబ్బా.
చూపిస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా ప్లీజ్. ఇప్పుడైతే తోరణాలు కట్టేసుకుందాము. ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే చేస్తాను మా స్టైల్లోని. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. పచ్చడి అయితే రెడీ చేసేసుకుందామండి. ముందుగా అయితే ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. తీపి తీసుకున్నానండి, బెల్లము, అలాగే వేప పువ్వు, అలాగే కారానికి మిరియాల పొడి అయితే తీసుకున్నానండి, మామిడికాయ ముక్కలు, చింతకాయ చింతపండు పులుసు, అలాగే సాల్ట్, ఉప్పు, ఇవన్నీ వేసేసుకుని ఇప్పుడైతే మనం చేసేసుకుందాము.
నేను ఇలా రావాలా?
చాకులు అయ్యమ్మా. ముందుగా అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. దీంట్లో అయితే తీపికి బెల్లం వేస్తున్నాను, వేప పువ్వు అయితే వేసుకుంటున్నానండి,
చూడండి.
అలాగే కారానికి మిరియాల పొడి అయితే వేసుకుంటున్నానండి, అలాగే పులపకి మామిడికాయ ముక్కలండి, అలాగే అరటిపండు ముక్కలు కూడా వేసుకుందాము. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో ఉగాది అయితేనే నాకైతే షేర్ చేసుకోండి.
ఆరు రుచులు అయితే వేసేసాం కదండి. తీపి, పులుప, వగరు, అలాగే కారం, చేదుకి వేసాం కదండి, పువ్వు వేసాం కదా, వేప పువ్వు. మొత్తం కలిపేసుకుందాము. పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ప్రసాదం కింద పూజ అయితే చేసేసుకుంటానండి. చేసేసుకున్నాక మళ్ళీ మీకైతే చూపిస్తాను. ఇంకోండి, చాలా బాగుంది కదా పచ్చడి అయితే రెడీ చేసేసాను మా స్టైల్లో. ఉగాది పచ్చడి అయితే రెడీ చేసేసాను.
పూజ అయితే ఇలా చేసేసానండి. ఉగాది పచ్చడి అయితే నైవేద్యం పెట్టేసుకుని దేవుడి కాడ అయితే దండం అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే కొంచెం ప్రసాదం అయితే తినేసి ఇంక పనులు అయితే స్టార్ట్ చేసామండి. నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం కదా, మొత్తం చూడండి మేము ఎలా చేసుకుంటామో ఈ ఉగాది రోజు మా ఇంట్లో ఎలా చేసుకుంటామో చూపిస్తాను, చూసేయండి.
ప్రసాదం అయితే తినేస్తున్నానండి. పూజ అయితే అయిపోయింది. దండం అయితే పెట్టుకుంటామండి. పొంగు బూరెలు వేసి వేస్తున్నాను ముందుగానే, తర్వాత అయితే గారెలు వేస్తాను. దండం పెట్టేసుకున్నామండి. కోడిని కోసేసి చెట్టుకి అయితే పసుపు అయినా రాసేసింది మా అమ్మ అయితేని. దండం పెట్టేసుకుంటాము పొంగు బూరెలు వేసేసాక. చూపిస్తాను మేము ఎలా చేసుకుంటాము అనేది. కోనైనా కూర చేసి చేయించుకొచ్చేసింది అనుకో, అప్పుడైతే కూర అయితే వండుతామండి పలవైనని. మా అక్కలు అయితే వస్తున్నారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఎలా చేసుకుంటామో అలాగైతే నేనైతే చూపిస్తున్నానండి. దాని దగ్గరికి ఇలా అయితే వేసుకుంటున్నానండి పొంగుబూర్లు. తొమ్మిది అయితే వేసుకోవాలి పొంగుబూర్లు దండం పెట్టుకోవడానికి. నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాం కదండి. అప్పుడు కూడా చూపిస్తాను చూడండి, ఫుల్గా చూడండి వీడియో మొత్తం. ఇలా అయితే వేసేస్తున్నానండి. ఫోటో కొట్టి కోడికి అయితే మా అమ్మ పసుపు అయితే రాస్తుంది. మా అమ్మ
చూపిస్తున్నాం,
చూస్తున్నారు, పసుపు కుంకుమ రాసేసి కోస్తామండి.
కనిపిస్తుంది.
కోసినప్పుడు అయితే చూపించకూడదు కదా. ఇలా అయితే తీసేసుకుంటున్నాను. దండం అయితే పెట్టుకుంటాము. మీరు ఎలా చేస్తున్నారో నాకైతే కామెంట్ చేసుకోండి మీ ఇంట్లో ఉగాది పండుగ. పప్పు అయితే కడిగేస్తున్నానండి గారెలు వండడానికి. దండం పెట్టేసుకుని అయితే పప్పు అయితే వేసేయాలి గ్రైండర్లోని. చూపిస్తాను మళ్ళీ చూడండి.
పొంగు బూరెలు అయితే వేసేసామండి. ఇంకా నైవేద్యం అయితే పెట్టేసుకుంటున్నాము. ముందుగా అయితే కొబ్బరి చెట్టుకి అయితే పెట్టుకుంటామండి. వేప చెట్టుకి పెట్టుకుంటారు చాలామంది. మేము ఇంకా వేప చెట్టుకి అయితే పూజ అయితే చేసుకుంటాము, ఇంకా దండం పెట్టుకుంటామండి. ఇంకా అందుకే కొబ్బరి చెట్టుకి అయితే పెట్టుకుంటాము. పసుపు కుంకుమ రాసి శుభ్రంగా బొట్లు పెట్టేసుకుని ఇలాగా వేప రొబ్బ అయితే కట్టేసుకుని ఇంకా ముగ్గు అయినా వేసేసుకుని దండం అయితే పెట్టుకుంటామండి. మూలమాకు అలాగే తెల్లపిండి కూరేసి పొంగు బూరెలు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా వేసి దండం అయితే పెట్టుకుని కోడిని అయితే కోసుకుంటామండి.
అలాగే దాంతోపాటు కొళ్ళు, అలాగే పానకం కూడా వేసుకుంటామండి. పాల పానకం కూడా పెట్టి దండం అయితే పెట్టుకుంటాము. మూడు సార్లు అయితే పానకముని కొళ్ళు కూడా చెట్టు దగ్గర అయితే పోసి పసుపు కుంకుమ వేసుకుని అగరత్తులు వెలిగించుకుని దండం అయితే వేసుకుంటామండి. అరటిపళ్ళు అయితే పెట్టుకుని ఇంక ఇలా అయితే మా అమ్మ నేను పెట్టేసుకున్నామండి. తర్వాత అయితే కోడిని అయితే కోసానండి. కోడిని కోస్తుంటే ఏదో బాధ అనిపించింది, కళ్ళ ముందు కదండి, ఒక ఒక జీవిని అలాగా ప్రాణం తీస్తుంటే ఏదోలా అనిపించింది. ఇంకా నేనైతే కోళ్ళు అయితే మూసేసుకున్నానండి, చాలా ఏదోలా అనిపించింది నాకైతేని. మా అమ్మ అయితే కోసింది. అలాగైతే దండం పెట్టేసుకుంటున్నామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగ అన్నీ పెట్టేసి దండం అయితే పెట్టేసుకుంటున్నామండి. ఇంకా కోడిని కోని చేశాక చేంజ్ చేసుకుని ఇంకైతే చికెను బిర్యానీ అయితే వండామండి. మా అక్కలైనా వచ్చారు, చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అయితే ఉగాది పండుగ చాలా సందడిగాని. నేను ఇంకా పసుపు కుంకాలు వేసుకుని దండం అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే గారెలు వండుతాను, చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడైతే గారెలు అయితే వండుతున్నానండి. గారెల పిండి అయితే వేసేసాను గ్రైండర్లోని. కొద్దిగా జీలకర్ర సాల్ట్ వేసుకుందాము.
అది దాకా దాకా.
సాల్ట్ కూడా వేసేసుకుందాం.
రెండు వందల ఎనభై పాములు మూడు వందలు ఇచ్చాము కోడినట్లు. రెండు వందల ఎనభై దారులు
ఎవరికి నాకా తిట్టినా గారెలు అయితే వేసేసుకోవచ్చండి. ఉగాది పండగకి మీరేం వండుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇలా వస్తా దగ్గరికి తర్వాత వద్దుగానే మొత్తం అన్నీ వేసేసి.
అరుపులు వేస్తే బాగుంటుంది.
గారెలు అయితే ఎగిపోతున్నాయండి.
గారెలు అయితే ఇలా వేసేసుకుంటున్నానండి, వేగుతున్నాయి. మీరేం వండుకున్నారో స్పెషల్ ఉగాదికి నాకైతే కామెంట్ చేయండి. గారెలు అయితే భలే ఉబ్బునట్టు భలే వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి రౌండ్గా ఉబ్బునట్టు. నేను వేడివేడిగా అయితేనే తింటానండి, లేకపోతే అసలు మామూలుగా అయితే గారె అయితే ముట్టుకోను. తినలేదు కూడా, ఒక గారె అయితే నేను తీసుకోలేదు, వండాను. కానీ గారెలు అయితే వండిపో వండేసాక చికెన్ కూర కూడా వండుతాను, చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి అబ్బా ప్లీజ్.
గారెలు అయితే ఇలా తీసేసుకుంటున్నానండి. భలే వచ్చినాయి కదా, భలే ఉబ్బునాయి.
అనుకున్నారు కదా, ఈ మూడు చేసాం.
వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. చల్లారితే నాకు అసలు ఇష్టం ఉండదండి, వేడిగా తింటేనే బాగుంటుంది కదా.
ఐదు ఐదు వచ్చింది కదా, వచ్చింది కదా, ఈ మూడు చేసేది అంటున్నారు.
గారెలు అయితే అసలు తినండి, వేడిగా అయితే తింటాను ఒకటి రెండు అలాగా.
ఇరవై ఐదు రూపాయలు అయిపోయినాయి. అవి ఐదు అవి కొనమంటున్నారు. ఎక్కువ ఎంత? నూట నలభై కదా.
సరే, గారెలు అయితే వండేసానండి, చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడైతే చికెన్ వండుదాము. పైన మా అక్క గ్యాస్ మీద బిర్యానీ అయితే వండుతుంది. చికెన్ కూర అయితే ముందు ఇప్పుడు వండేద్దాము, చూపిస్తాను చూడండి. గారెలు చూడండి చాలా బాగా వచ్చినాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి. తీసేయమి
చిన్నమ్మ మూడు కోళ్ళు కోసారంట.
రాని చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందామండి. అల్లం పేస్ట్ అయితే వేసేసుకుందాము,
మర్చిపోయినారు. హోటల్లో ఎవరు జనమే లేరు అంటారు.
కారం వేసేసుకుందాం, అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాం.
తీసేని
తీసి చూపి ఇప్పుడైతే కలిపేసుకుందాము. మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం ఉల్లిపాయలు అయితే మగ్గిచ్చేసుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తానండి చికెన్ కూరకి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాము.
ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిచ్చేసుకుందామండి. మా అక్క అయితే బిర్యానీ వండుతుంది, చూపిస్తాను ఒకసారి అయితేని. సరే వండేస్తుందండి. వాటర్ అయితే వేసింది. మరిగాకైతే బిర్యానీ పౌడర్ వేసి ఆ బియ్యం అయితే వేస్తుందండి. పేస్ట్ అయితే వేసేసుకుందామండి. ఆనియన్స్లో బాగా మగ్గిపోతాయి. అలాగే ఉప్పు కూడా వేసుకుందాము కొద్దిగాని. చికెన్లో ఆల్రెడీ వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుందాము. దగ్గరికి వచ్చి చూపించు కొంచెం. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోతున్నాయండి. చికెన్ అయితే వేసేసుకుందాము. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. చికెన్ అయితే వేసేసుకుందాము.
అది ఏంటి అక్కడ?
బాగా తిప్పేసుకుందామండి.
హాయ్ చెప్పరా.
కొంచెం మగ్గనిచ్చి వాటర్ అయితే వేసుకుందాము. మళ్ళీ అయితే చూపిస్తాను. వేసుకుందామండి. తొక్కు వేసుకోవాలి. అదే ఊరు చికెన్ అయితే నీళ్ళు బాగా వచ్చేస్తుంది కదండి చికెన్లోంచి. ఇంకా వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదు. ఒకసారి వాటర్ అయితే వేస్తాం కదండి, ఒకసారి చూపిస్తాను చూడండి. కూర ఉడిపోయాక మళ్ళీ అయితే చూపిస్తాను.
తాగేసావా?
నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోలేదు.
తాగేపోతున్నా.
చికెన్ అయితే ఉడికిపోయిందండి. ugadi కదా, స్పెషల్ కేకులతో పార్టీ అయితే చేసుకుంటున్నాము. చూడండి, సూపర్ ఉంది కదా. చికెన్ కూర అయితే ఉడికిపోయింది, చూపిస్తాను. మరి అది కావాలనా? చికెన్ కూర అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఒకసారి చూపిస్తాను, దగ్గరికి వచ్చి చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంది కదా.
కనిపించు తినా.
భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా బిర్యానీ వేసుకుని, బిర్యానీ చికెన్. నేనైతే గారెలు అయితే తిన్నానండి, అసలు చిరాకు వస్తుంది నాకు. మా అమ్మాయి అయితే సైకిల్ అయితే కింద వేసుకుని ఓ తొక్కేస్తుందండి. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మా చిన్నాన్న వాళ్ళు అయినా వచ్చారు రాజమండ్రి నుంచి. ఇంకా వాళ్ళ దగ్గరుండి ఇప్పుడైతే వచ్చింది. ఇంకా ఇంకా బిర్యానీ అయితే కొద్దిగా పెరిగేసిన అయితే తినిపించేసి ఇంకా సైకిల్ అయితే కింద పెట్టేసామండి. ఇంకా ఆడుకుంటుంది. మా అక్క వాళ్ళ పిల్లలతో అయినా ఆడుకుంటుంది, మా బావగారు అయినా ఆడిపిస్తున్నారు. ఇంకో తొక్కేస్తుంది వెనకాల ముందుని. చాలా బాగుంది కదా.
ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి, కొత్తది వేసాను ఇప్పుడు, చాలా బాగుంది డ్రెస్లోని. ఇంకెండాకాలం ఇలాంటివి వాడాలండి చిన్నపిల్లలకైతేని. ఇలాగా టీ షర్టుని ప్యాంటుని. ఇప్పుడైతే మధ్యాహ్నం ఇంకా అందరం కూర్చున్నామండి. మా బావగారు వాళ్ళు అయితే వచ్చేటప్పుడు జిలాబీలు చెగుడులు అయితే పట్టుకొచ్చారు. ఇంకా ఖాళీగా ఉందామంటే తింటున్నాము. ఇంకా అందరం ఇంకా భోజనం చేసేసి కూర్చున్నాము. ఇంకా అలాగా కొంచెం మాట్లాడుకున్నాము. ఇంకా మా అక్క వాళ్ళు అయితే మా అక్క అయితే ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే తింటుందండి. ఇంకా ఉగాది పచ్చడి అయితే ఇప్పుడు పెట్టాను నేను. నేనైతే జిలాబీ తింటున్నాను. ఇలాగైతే ఈ సంవత్సరం అయితే జరిగిందండి ఉగాది రోజుని, మాకు రోజు పండగ రోజునైతే ఇలా జరిగింది. వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.